సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ప్రజా ప్రయోజన దరఖాస్తులను, ఫిర్యాదులను ఏ విధంగా ఇవ్వాలనే అంశంపైన తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఈ లింక్ అందరికీ షేర్ చేయండి. దీని ద్వారా ఎక్కువ మందికి నోటిఫికేషన్ వెళ్తుంది. తాజా సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో వస్తుంది. సమాచార హక్కు చట్టం కింద అందరికీ నమస్తే. సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ రెండు వేల ఐదు ఆధ్వర్యంలో మనం నిజామాబాద్ జిల్లాలోని ఇందల్వాయి మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఉన్నాం. సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని వెలుగులోకి తీసుకురావడానికి మరియు ప్రజా ప్రయోజనాల రీత్యా మనం ఇక్కడ దరఖాస్తు చేయడం జరిగింది. ఈ దరఖాస్తు మనం ఏడు జూలై నాడు మనం ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు పైన అధికారులు స్పందించి మనకు సత్వరమే మనకు మేము కూడా ఇష్యూ చేయడం జరిగింది. దీంట్లో సారాంశం ఏంటంటే, సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు ఇచ్చిన తర్వాత వారం రోజుల్లోనే మనకు మండల పరిషత్ నుంచి అధికారులు స్పందించి మన మనకు రికార్డ్ తనిఖీ కోసం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అండ్ ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు డేట్లలో మనకు డేట్స్ ఇచ్చారు. దీనిపైన కూడా మనం ఇప్పుడు క్షేత్రస్థాయిలో కార్యాలయాన్ని విజిట్ చేయడానికి వచ్చినాం. ఇక్కడ మనం ప్రస్తుతం మండల పరిషత్ అధికారులు ఉన్నారు. సమాచార హక్కు చట్టం కింద ప్రజా ప్రయోజన రీత్యా సమాచారాన్ని ఏ విధంగా తెలుసుకోవాలా అనే అంశంపైన మనం క్షేత్రస్థాయిలో దరఖాస్తులను మరియు ఫిర్యాదులను ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పిస్తుండు కల్పిస్తూ సమాచార హక్కు చట్టం ముఖ్య ఉద్దేశాలు, ప్రజలకు ఈ చట్టం ఎంతవరకు చేరువవుతుందనే అంశంపైన ప్రత్యేకంగా మనం ఇందల్వాయి మండలంలో గతంలో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్స్ కూడా మనం ఇక్కడ సమాచార బోర్డు లేదని చెప్పేసి మనం న్యూస్ ఒకటి వెలువరించగానే వారు స్పందించి బోర్డు ఏర్పాటు చేశారు. మరి చట్టం అద్భుతంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్న అధికారులకు ముందుగా అభినందనలు. ఈ ఈ ఈ హక్కు చట్టాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్న అధికారులతో మనం ఈరోజు ప్రత్యేక కార్యక్రమం చేస్తున్నాం. సార్, మీ పేరు?
నా పేరు అనంతరావు, ఎంపీడీఓ ఇందల్వాయి.
సార్ చెప్పండి సార్, ఈ సమాచార హక్కు చట్టం పైన మీకు ఎన్ని దరఖాస్తు వచ్చింది సార్ ఇప్పటి వరకు?
నేనంటే నేను రీసెంట్లీ కొత్తగా వచ్చినాను. నేను వచ్చి నుంచి మొదటి దరఖాస్తు మీది.
సార్,
ఈ దరఖాస్తును పరిశీలించిన వెంటనే ఈ దరఖాస్తు మాకు తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున దరఖాస్తు చేయడం జరిగింది. దానికి సంబంధించి సంబంధిత తేదీలు పదహారు ఏడు ఇరవై ఐదు నాడు మీ సంబంధిత దరఖాస్తుదారులకు తనిఖీ చేసుకోవడానికి తేదీ ఇరవై ఎనిమిది ఏడు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు ఇరవై ఐదు వరకు మూడు రోజులు డేట్లు చూపించడం జరిగింది. అట్టి దరఖాస్తు ప్రకారం వాళ్ళు స్పందించి ఈరోజు కార్యాలయంలో సంబంధిత రికార్డులు పరిశీలన చేయడం జరిగింది.
ఈరోజు మనం ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టర్లు కూడా మనం ఫిర్యాదు రిజిస్టర్ కూడా కొన్ని రిజిస్టర్లు మనం స్వయంగా పరిశీలించడం జరిగింది. ప్రజలకు సౌకర్యాన్ని, సమాచారాన్ని తెలుసుకోవడానికి సమాచార హక్కు చట్టం రెండు వేలు వచ్చిన ఈ గొప్ప చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న అధికారులతో మనం ప్రత్యేకంగా ఇందల్వాయి మండలంలో ఉన్నాం. ఇందల్వాయి మండలంలో మన మరో అధికారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
శ్రీధర్ నా పేరు, సూపరింటెండెంట్గా పిఐ సమాచార హక్కు చట్టం కింద ప- చేస్తున్నాడు.
సార్
ఓకే.
ఇప్పుడు ఈ సమాచారం కింద మీకు ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు వచ్చింది సార్ ఈ కరెంట్ ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో?
రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో అంటే మీది ఒకటి వచ్చింది, ఇంతకుముందు ఒకటి ఫస్ట్ అప్లైట్ అథారిటీ వచ్చింది, వరంగల్ నుంచి వచ్చింది, అది కూడా డిస్పోజ్ అయిపోయింది. ఇప్పుడు మీది.
ఇప్పుడు మండల స్థాయిలో సమాచారం తెలుసుకోవడానికి ఎంత రుసుము ఉంటుంది సార్ మండల స్థాయిలో,
మండల స్థాయిలో సమాచారం తెలుసుకుంటే ఫైవ్ రూపీస్ ఉంటుంది, జిల్లా స్థాయిలో టెన్ రూపీస్ ఉంటుంది.
జిల్లా స్థాయిలో? ఓకే సార్, ఇప్పుడు సుమారుగా తనిఖీ చేయడానికి వస్తారు కదా సార్, మాలాంటి కార్యకర్తలు తనిఖీ చేయడానికి వస్తారు సార్.
ఓకే, అవును.
మూడు డేట్లు ఇచ్చారనుకో సార్, మరి వాళ్ళకు ఆ తర్వాత ఏ విధంగా ఉంటుంది ప్రొసీజర్, ఏ విధంగా ఉంటుంది సార్?
ప్రొసీజర్ అంటే మీరు రాగానే మేము రికార్డ్స్ మీకు ఫస్ట్ డేట్స్ ఇచ్చాము. డేట్స్ ఇచ్చిన తర్వాత మా ఆఫీస్ కార్యాలయానికి వచ్చారు, రికార్డ్స్ అన్ని తనిఖీ చేసుకున్నారు. తనిఖీ చేసుకున్న తర్వాత మీకు ఏదైతే సమాచారం కావాలంటారో అది మీరు ఏ విధంగా అడిగితే ఆ ఆ టైప్లో మేము మళ్ళీ సర్టిఫైడ్ కాపీ చేసి దానికి ఏ విధంగా ఏ విధంగా దానికి రుసుము ఎంత ఉంటుందో అది మేము తీసుకుంటాం అన్నట్టు.
ఒకవేళ మాకు ఇచ్చిన మూడు రోజులు సరిపోలేదు, ఇది పెద్ద మండలి కాబట్టి మేము ఇంకా కొన్ని డేస్ కోరవచ్చా, మీరు మళ్ళీ అలాట్మెంట్ చేయవచ్చా?
కోరవచ్చు కోరవచ్చు.
దానికి మన ఛార్జెస్ ఉంటాయా సార్?
తర్వాత నెక్స్ట్ ఛార్జెస్ ఉంటాయి అన్నట్టు.
ఎంత ఉంది సార్ ఒక గంటకు సుమారుగా ఎంత ఉంటుంది సార్?
అంటే ఫస్ట్ అవర్ ఏమో ఏముండదు, తర్వాత నెక్స్ట్ ఫైవ్ ఫైవ్ రూపీస్కు చొప్పున పేమెంట్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది.
సార్ మన అంశాలపైన మనం సమాచారాన్ని తీసుకోవడం జరిగింది. మనం ఫైల్స్ ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలన అంశంలో మనం ఒక ఏడు అంశాలను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ అంశాల గురించి సార్ వాళ్ళు మనకు పూర్తి స్థాయిలో సమాచారం ఇస్తారు. ఈ సమాచారాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడమే కాకుండా ప్రజల హక్కులను సమాచార హక్కు చట్టం ద్వారా ఏ విధంగా పొందవచ్చని విషయాలను ఇలాంటి సమాచారాన్ని వెలుగు తీసుకున్న అధికారులతో మనం ఇంకొక అధికారిని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.